నమస్తే, welcome to our channel. నేను మీ శాలిని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి క్వార్టరీలో ఒక్కడైన vijay sai reddy బయటకు వచ్చి అనేక రకాలుగా మాటలైతే మాట్లాడుతున్నాడు. అసలు దాని తర్వాత పరిణామాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకున్న ప్రయత్నం అయితే చేద్దాం. మన ముందు స్టూడియోలో Analyst Ashok Kumar గారు ఉన్నారు. వారిని అడుగుకున్న విషయం మనం తెలుసుకుందాం. నమస్కారం అశోక్.
నమస్తే అండి.
ఏంటి vijay sai reddy బయటకు వచ్చి ఈ రోజు అంటే వచ్చి రాజీనామా చేసి కూడా చాలా రోజులు అయిపోయింది. అయితే ఈ రోజున మీడియా ముందుకు వచ్చి కోటరీ మీదే ఆయన మాట్లాడుతున్నట్టు గట్టిగా అయితే వార్తలు వస్తున్నాయి. దీని మీద మీ స్పందన ఏంటి?
డైరెక్ట్ అటాక్ అని చెప్పుకోవాలా అంటే వైసీపీ పార్టీలో అంతర్గత కుమ్ములాటలు తారాస్థాయికి పోయినాయి, తారాస్థాయికి చేరుతున్నాయి. అతి త్వరలో వైసీపీలో పెను ఉప్పెన రాబోతుందని నేనైతే చెప్పగలను. ఫార్ ఎగ్జాంపుల్ మీరు అన్నట్లు vijay sai reddy జగన్మోహన్ రెడ్డి యొక్క కోటరీలో ప్రధానమైన వ్యక్తిగా ఉండేవాడు ఒకప్పుడు. ఈ యొక్క కోటరీలో ఎవరెవరు ఉన్నారో ఒకసారి మనం చూస్తే vijay sai reddy, వైవి సుబ్బారెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఈ కోవలో ఇంక ధనుంజయ రెడ్డి ధనుంజయ రెడ్డి ఇలాంటి వాళ్ళందరూ వస్తారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి బ్యాలెన్స్ చాలా అంటే చాలా తక్కువ అని చెప్పాలి. ఫార్ ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి తండ్రి అయినటువంటి వైఎస్ రాజశేఖర్ రెడ్డికి కూడా ఇటువంటి ఏదైతే అనుయాయులు ఉన్నారో అతి దగ్గర ఉండే వాళ్ళు ఉంటారు కదా, మనం ఏదైనా పర్సనల్ విషయాలు ఈ చెప్ వ్యాపారానికి సంబంధించిన విషయాలన్నీ చెప్పుకుంటాం. అందులో భాగంగా కేవీపీ రామచంద్రరావు గారు ఉండేవాళ్ళు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి. కేవీపీ రామచంద్రరావు గారు ఏ ఒక్క రోజు కూడా మీడియా ముందుకు వచ్చి, అంటే అత్యంత ఇంపార్టెంట్ ఇంకా అది బ్రేకింగ్ అనుకో, అటువంటి టైంలో ఏదన్నా వచ్చి నోరు తెరిచి మాట్లాడినాడు. కానీ ఏ రోజు బయటపడి ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి కోటరీలో మెయిన్ ఏ టూగా చెప్పుకున్నాం ఇప్పుడు, ఇటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి మాదిర బయటకు వచ్చి ఏ రోజున మాట్లాడాల కేవీపీ రామచంద్రరావు అంటే అప్పట్లో ఉండే పాలిటిక్స్ అటు వైఎస్ఆర్ కావచ్చు, ఇటు సిబిఎన్ గారు కావచ్చు, అంటే బాబు గారు కావచ్చు, వీళ్ళిద్దరూ బ్యాలెన్సింగ్ పాలిటిక్స్ ఆ రేంజ్లో ఉండేటి. ఇప్పుడు ఒక తిక్క శాస్త్రాల్లాగా జగన్మోహన్ రెడ్డి ఆయన ఒక హోదా అనుభవించగాక, అంటే బ్యాలెన్సింగ్ నేచర్ చెప్తున్నాను. సో కేవీపీ రామచంద్రరావుకి ప్రతి విషయం ఇంటర్నల్గా పర్సనల్ విషయాలు అన్నీ తెలుసు, పాలిటిక్స్ అన్నీ తెలుసు. ఏ రోజు కేవీపీ రామచంద్రరావు వివాదాస్పదంగా బయటకు వచ్చి మాట్లాడిన దాఖలాలు లేవు. ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయే వరకు కూడా కేవీపీ రామచంద్రరావు ఒక సేమ్ అంటే నిజమైన భక్తుడిగా ఉండిపోయినాడు. ఇటు ఇంకా చంద్రబాబు గారిని కనుక చూస్తే కేవీపీ రామచంద్రరావు గారు ఏ విధంగా అయితే రాజశేఖర రెడ్డి దగ్గర ఉన్నారో అటువంటి అంత దగ్గరుండే వాళ్ళు బాబు గారికి ఎవరు కనిపించరు. బాబు గారి వాలకం, బాబు గారి స్టైల్ అంతా ఎట్లంటే పని చేసేవాడికి పని ఇవ్వడం, అటువంటి స్టైలు. ఇప్పుడు ఎర్రంనాయుడు గారు గారికి కావచ్చు, ఈ రోజున ఎర్రంనాయుడు గారి కొడుకు అయినటువంటి రామ్మోహన్ నాయుడు కేంద్రంలో మంత్రి అయినాడు. ఇదంతా ఏంటంటే పనిచేసే వాళ్ళని దృష్టి పెట్టుకొని వాళ్ళకు ఒక అవకాశాలు ఇవ్వడం. ఇదే కోవలో రేవంత్ రెడ్డి గారు ఫస్ట్ నుంచి ఒక యోధుడిలాగా పనిచేస్తూ వచ్చారు, అతనికి అవకాశం ఇచ్చాడు బాబు గారు. ఈ రోజు అయినా ఒక రాష్ట్రానికి సేమ్ అయి కూర్చున్నాడు. ఇదే కోవలో ఇప్పుడు సీఎం రమేష్ గారు కావచ్చు, అంటే బీజేపీలో మాజీ ఎంపీలుగా ఉన్నారు, అంటే రాజ్యసభ ఎంపీలు, ఇవాళ ఎమ్మెల్యేలు అయి ఉన్నారు.
అదేవిధంగా సుజనా చౌదరి ఆయన కూడా, అంటే వీళ్ళందరూ వీళ్ళందరూ బీజేపీలోకి వెళ్ళినా కూడా మొత్తం పనిచేస్తుంది బాబు గారికి అన్నట్లు మనకు అనిపిస్తుంది. అంటే ఒక పార్టీలో మనం ఉండొచ్చాము, ఇటు బయటకు వచ్చిన తర్వాత విమర్శించాలా అనేది వీళ్ళ అభిమతం కాదు. బాబు గారు ఆ విధంగా అంటే ప్రతి పొలిటీషియన్తో నా పని నేను పొలిటికల్ అధినేతగా ఉన్నాను, నా పని అంతా పొలిటికల్గా ఉండాలి, కానీ వ్యాపారానికి సంబంధించిన వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని అందలం ఎక్కించి ఇట్లా చేయకూడదు. సో ఇతని స్టైల్ ఇతంది, అదేవిధంగా వైఎస్ఆర్ స్టైల్ వైఎస్ఆర్ది. కానీ ఇప్పుడు మనం ప్రధానంగా మాట్లాడుతుంది జగన్మోహన్ రెడ్డి గారి పైన. జగన్మోహన్ రెడ్డి గారికి ఫస్ట్ నుంచి పాలిటిక్స్ మొదలుపెట్టినప్పటి నుంచి, అంతకుముందు మూడు తరాల నుంచి కూడా ఈ యొక్క Vijayasai Reddy అత్యంత సన్నిహితులు, ఆ కుటుంబంలో ఒక దగ్గర బంధుత్వం కావచ్చు, అదేవిధంగా వ్యాపారానికి సంబంధించి Vijayasai Reddy ఎన్లైన్ సేవ చేసేవాడు. ఆయన ఒక స్వతహాగా ఒక సీఏ. అతన్ని కేవలం ఈ వ్యాపార సంబంధాల విషయాలకు మాత్రమే వాడుకుని కన్నా ఉండింటే జగన్మోహన్ రెడ్డి లైఫ్ ఇంకొక విధంగా ఉండేది. ఎవరికి తెలియదు Vijayasai Reddy ఎవరో కూడా ఎవరికి తెలియదు. గత రెండు ఎలక్షన్స్ నుంచి టక్కని Vijayasai Reddy స్క్రీన్ పైకి రావడము, అందరిపైన జగన్మోహన్ రెడ్డి స్వయం కృతాపరాధం అని చెప్పాలా. జగన్మోహన్ రెడ్డి విజయసాయి రెడ్డిని అందరిపైన రుద్దడం మొదలుపెట్టాడు. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో అయితే ఆయన ఇన్ఛార్జిని చేసి ఇదే కోవలో ఏ టూగా ఉండి ఎన్ని చేశాడు. అస్సలు ఈ Vijayasai Reddy జగన్మోహన్ రెడ్డి కోసం జైలుకు కూడా పోయి వచ్చాడు. ఎన్ని పరిణామాలన్నీ మనం చూసాం. జగన్మోహన్ రెడ్డికి ఆ యొక్క కృతజ్ఞత భావం ఉండుండొచ్చేమో Vijayasai Reddy పైన, నా కోసం జైలుకు కూడా వచ్చాడే అని. అందుకని అతన్ని తీసుకుని పోయి పాలిటిక్స్లో పెట్టి పాలిటిక్స్లో అతన్ని అంద అందనంత ఎత్తునెక్కించి ఉన్న పళ్ళంగా, అంటే మనస్తత్వం అయింది ఎట్టుంటుందంటే జగన్మోహన్ రెడ్డిది, ఇప్పుడు దాకా నాకు పర్లేదు ఇతను అనిపిస్తుంది. ఆయన చెవున ఏదైనా ఒక వేరే మాటలు విన్నాడు అనుకో అతన్ని అదకపాదాలను తొక్కేస్తాడు. అప్పుడు దాకా చంకనెక్కించుకున్నాడు విజయసాయి రెడ్డిని, టక్కన వదిలేయడం మొదలు పెట్టేశాడు. ఎవరికైనా సరే ఇప్పుడు ఒక స్టేచర్ ఉంటుందండి, ఎవరికైనా ఒక కేంద్ర మంత్రిగా పనిచేసే వాళ్ళు ఉంటారు. కేంద్ర మంత్రిగా పనిచేసిన వాళ్ళు ఎవరైనా సరే జెడ్పీటీసీకి పనిచేయమంటే పనిచేస్తారని నువ్వు చెప్పండి, అవ్వదు. సో ఇదే మానసిక సంఘర్షణ Vijayasai Reddy ఎదుర్కొంటా ఉన్నాడు. ఆయన చేసింది అక్షరాల కరెక్ట్ అయిన పనే, వైసీపీ నుంచి రాజీనామా చేయడం, బయటకు వచ్చేసాడు. కానీ గమ్మనుండేవాడు గమ్మనుండికుంటా ఈయన పైన ఆయన కర్మగాలి ఈడీ కేసులు, సిఐడి కేసులు అన్ని పడతా వచ్చాయి, విచారణ పోయినాడు. అందులో భాగంగా బయటకు వచ్చి విక్రాంత్ రెడ్డి పేరు చెప్పేశాడు. ఏది నాకు దీంట్లో ఎటువంటి సంబంధం లేదు, విక్రాంత్ రెడ్డి విక్రాంత్ రెడ్డి అని. ఇన్ని రోజులు వీళ్ళంతా ఒక ఫ్యామిలీ బాయ్, వీళ్ళంతా ఒక క్వార్టర్ అనుకున్నాం మనం. విక్రాంత్ రెడ్డి కావచ్చు, Vijayasai Reddy కావచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, వైవి సుబ్బారెడ్డి కావచ్చు, వీళ్ళందరూ ఒక కోటగిరి ఒకే ఫ్యామిలీ అనుకున్న వాళ్ళ పైన ఎట్టబా ఉన్న పలంగా చెప్పేశాడు అనుకున్నాం. సో Vijayasai Reddy అనుభవించిన మానసిక సంఘర్షణ అది. ఇదే కోవలో మనం చూస్తే మన కోటలో మరో ముఖ్యుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఏమి పని అంతా మనం చూస్తే అడిగిన అర్థమవుతుంది. అంటే వీళ్ళంతా రాయలసీమ ప్రాంతానికి చెందిన వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, వీళ్ళు జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడు అత్యంత దగ్గరగా ఉంటాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఆయన చేసే పనంతా ఏంటంటే Vijayasai Reddy ఆ మాదిరి చేస్తున్నాడు పలానా చోట, అది నీకు తెలియకుండా చేసినాడు, లేకుండా అంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అట్లా చేస్తున్నాడు, లేకుండా అంటే శ్రీకాకుళంలో పలానా పని జరుగుతుంది, ఇవన్నీ అంటే ఏదైనా స్వతహాగా ఏదైనా ఎవరి పనులు వాళ్ళు చేసుకున్నాం అంటే వాళ్ళపైన రాంగ్ ఫీడ్బ్యాక్ ఇవ్వడం, అంటే సారీ టు సే this, ఎవరైనా సీరియల్ చూసినప్పుడు కొంతమంది మన ఊర్లు కాడనో ఎక్కడనో ఏదేదో తప్పుడు మాటలు మాట్లాడుకుంటూ ఉంటారు. అంటే ఒక ఇంట్లో జరిగేది ఇంకొక ఇంట్లో చెప్పుకుంటూ ఉంటారు సహజంగా. కానీ ఇది తారాస్థాయికి తీసుకెళ్ళినాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. సో జగన్మోహన్ రెడ్డి మనస్సు కానీ ఆయన మైండ్ కానీ కలుషితపూరితం అయిపోతాయి. పలానా వాళ్ళపైన ఆటోమేటిక్గా ఆయన మైండ్ సెట్ అంతా నెగిటివ్ అయిపోతుంది. సో వాళ్ళని తీసేయాలా, వాళ్ళని దగ్గరికి రాకూడదు అని చెప్పి విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళని బయటికి తోసేశాడు. అక్కడ దాకా బాగానే ఉంది. ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని తీసుకెళ్ళి ఏం చేశాడంటే ఒంగోలు ఒంగోలులో ఆ కుటుంబానికి ఎనగలేని క్రేజ్, ఎనలేని పేరుంది. మాగుంట శ్రీనివాసరెడ్డి కుటుంబం అంటే తరతరాలుగా రాజకీయాల్లో నెంబర్ వన్ పొజిషన్. అటువంటి మాగుంట శ్రీనివాసరెడ్డి కుటుంబం ఉన్న చోట ఇక్కడ చిత్తూరు జిల్లాకు సంబంధించిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని తీసుకెళ్ళి అక్కడ పోటీ చేయించడం అనేది ఆటోమేటిక్గా అంత స్టేచర్ ఉండే మాగుంట శ్రీనివాసరెడ్డి హర్ట్ అయిపోయినాడు ఆడ, ఇంక చెప్పుకోలేడు. సో బయటకు వచ్చి టీడీపీ నుంచి పోటీ చేసి గెలవడం జరిగింది. అంటే ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్లు ఇటు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి రాజకీయంగా కోల్పోయినాడు. తన యొక్క ఏదైతే ఇన్ని రోజులు కాపాడుకుంటూ వచ్చాడో ఈ చిత్తూరు జిల్లా కేంద్రంగా మొత్తం ఆ వాల్యూ అంతా పోయింది. అక్కడ ఓడిపోయినాడు. అక్కడ ప్రధానమైన ఫ్యామిలీ మాగుంట శ్రీనివాసరెడ్డి ఫ్యామిలీ వైసీపీకి లేకుండా పోయింది. సో జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయాలు ఈ విధంగా ఉంటాయి. ఫార్ సపోజ్ ఇంకొక విషయం కూడా ఆలోచన చేయండి. ఇదే కోటరీలో ఉన్న ఇంకొక వ్యక్తి విజయసాయి రెడ్డినే చెప్తున్నాను ఒకసారి. ఒకప్పుడు అంతా జగన్మోహన్ రెడ్డి దగ్గర కదా. vijay sai reddy ఏ ప్రాంతానికి సంబంధించినోడు? ఉత్తరాంధ్రకు సంబంధించినోడు. అక్కడి నుంచి అంటే వైజాగ్ నుంచి తీసుకొచ్చి నెల్లూరు జిల్లా అంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పేరే చెప్తారు. నెల్లూరు జిల్లా పెద్దారెడ్లు అంటారు వాళ్ళని. ఆయన సొంత డబ్బులతో ఎనలేని సేవలు చేస్తూ ఉంటారు అంటే వేమిరెడ్డి ట్రస్ట్ ద్వారా. ఆయన కావచ్చు, ఆయన సతీమణి అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కావచ్చు, వైసీపీ కోసం పనిచేసుకుంటూ ఉన్నారు. అక్కడ ఏం చేసినాడు, అనిల్ కుమార్ యాదవ్కు ఎనలేని ప్రాముఖ్యం ఇచ్చేసినారు అప్పుడు దాకా ఈ యొక్క నెల్లూరు జిల్లాలో. అప్పుడు ఆటోమేటిక్గా హర్ట్ అవుతారా లేదా? ఇన్ని రోజులు ఈ ప్రాంతం నాది, ఏడున్న ప్రజలు నా వాళ్ళు, వీళ్ళకి నేను సేవ చేసుకోవాలనుకున్న వాళ్ళు అంటే పై స్థాయికి జగన్మోహన్ రెడ్డి తీసుకెళ్ళాడు. ఆయనకు నచ్చినప్పుడు మోకని తీసుకొని పోయి పైన పెట్టినప్పుడు ఆటోమేటిక్గా వీళ్ళు హర్ట్ అయిపోతారు. సో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆయనతో పాటు ఆయన సతీమణి బయటకు వచ్చేసినారు. టీడీపీలో జాయిన్ అయిపోయినాడు. ఆయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీగా ఉన్నాడు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎమ్మెల్యేగా ఉంది. అక్కడ ఇతను అనిల్ కుమార్ యాదవ్కి ప్రాముఖ్యం ఇచ్చినాడు. తర్వాత ఏం జరిగింది, లావు శ్రీకృష్ణదేవరాయలు పార్లమెంట్లో టీడీపీ తరఫున ఫ్లోర్ లీడర్గా ఉన్నాడు. ఆయన ఇప్పుడు లీడర్ అక్కడ టీడీపీ ఎంపీలందరికీ. నరసరావుపేటకు సంబంధించి ఎంపీ టికెట్ అది. అక్కడ ఆయన పోటీ చేద్దామని అనుకునే ఉన్నాడు. ఒక పార్లమెంటరీ పరిధిలో ఏడు ఎనిమిది ఈ యొక్క నియోజకవర్గాలు ఉంటాయి. దాంట్లో నరసరావుపేట నియోజకవర్గానికి సంబంధించిన నాగార్జున యాదవ్ని ఆడ క్యాండిడేట్గా పెడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. అయ్యా ఆ క్యాండిడేట్ సరైనోడు కాదు, నాకు పలానా క్యాండిడేట్ ఉంటే నేను నా యొక్క కాన్స్టిట్యున్సీలో నేను డబ్బులు ఖర్చు పెట్టుకుంటాను, నేను ప్రజల దగ్గర ఇంటింటికి పోతాను, నేను గెలిపించుకుంటాను, నాకు మంచి ఎమ్మెల్యేలుగా ఇచ్చేట్టుగా ఆ క్యాండిడేట్ని మార్చమని మాత్రం అడిగినాడు లావు శ్రీకృష్ణదేవరాయలు. జగన్మోహన్ రెడ్డికి నచ్చల. అందుకు ఈ లావు శ్రీకృష్ణదేవరాయలకు ఎంపీ టికెట్ ఇవ్వకుండా పక్కన పెట్టేసి ఏకంగా నెల్లూరు జిల్లాకు సంబంధించి అనిల్ కుమార్ యాదవ్ని తీసుకెళ్ళి నరసరావుపేటలో పెట్టినాడు. నరసరావుపేటలో వాళ్ళందరూ ఇంకా అనిల్ కుమార్ యాదవ్ అప్పటికప్పుడు ఎట్ట దగ్గర తీసుకుంటాడు, అక్కడ పోయి మాది ఆ కులము, నేను ఆ బీసీని ఇవన్నీ చెప్తే కులాల పాలిటిక్స్ కాదు నేను అంటాంది. సో లావు శ్రీకృష్ణదేవరాయలు టీడీపీకి వచ్చి మళ్ళీ టీడీపీ తరఫున నాడు గెలిచాడు. అనిల్ కుమార్ యాదవ్ ఏం దక్కింది ఈడ? నెల్లూరులో పోటీ చేయలే, ఎవడంటే పోటీ చేసింటే గెలిచిండో ఎట్టుండో మనకు సంబంధం లేని విషయం. అక్కడ పోయి బ్యాలెన్స్ కోల్పోయి ఆడ ఓడిపోయినాడు. ఏడగడ అంతే, దెబ్బకు రెండు పెట్లు. సో బాలినేని శ్రీనివాసరెడ్డి శ్రీనివాసరెడ్డి కూడా ఎనలేని ప్రాముఖ్యం ఇచ్చి ఆ యొక్క పార్టీ ఉన్నప్పుడు ఓడిపోతానే బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా పక్కకు జరుపుకున్నాడు, Janasena లో జాయిన్ అయినాడు. ఆ Janasena లో కూడా ఆయన యొక్క పొలిటికల్ కెరీరు అంత అగ్రెసివ్గా లేదనే మనకు అనిపిస్తుంది. సో ఇదే కోవలో సజ్జల రామకృష్ణారెడ్డి ఆయన స్వతహాగా ఒక జర్నలిస్టు. ఆ జర్నలిజం నుంచి తర్వాత సాక్షిలో ఎడిటర్గా జాయిన్ అయినాడు, చీఫ్ ఎడిటర్ అయినాడు. ఆయన పని ఆయన చేసుకుంటా ఉంటే సాక్షికి అంతో ఇంతో ఉపయోగపడినేవాడు. వీళ్ళు రాసే బులుగు రాతల్లో ఎర్ర రాతలో ఎట్టయినా కానీ సాక్షికి ఉపయోగపడేవాడు. Vijayasai Reddy సీఏగా ఉంటే ఈయనకు మెంటల్ ప్రెషర్ లేకుండా ఎకనామికల్ అంటే ఈయన డబ్బుకు సంబంధించిన వ్యవహారాలన్నీ చూసుకునేవాడు. ఇతను తీసుకెళ్ళిపోయి పాలిటిక్స్లో పెట్టా. ఈ యొక్క సజ్జల రామకృష్ణారెడ్డిని తీసుకెళ్ళి, అంటే కోటరీ నేను చెప్తాను వీళ్ళందరినీ వీళ్ళందరినీ ప్రజలపైన రుద్దడం మొదలుపెట్టినారు. ఈ సజ్జల రామకృష్ణారెడ్డి ఏమన్నా చెప్పాలంటే సజ్జల రామకృష్ణారెడ్డితో చెప్పాలా, ఏమన్నా చెప్పాలంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి చెప్పాలా. ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఈ జగన్మోహన్ రెడ్డికి ఈ విషయాలన్నీ చేరవేసేవాడు కాదు. ఎమ్మెల్యేల విషయాలే చేరవే ఎమ్మెల్యేలు కూడా మేము ఎన్నోసార్లు సీఎం కలుద్దామని వచ్చాము, మా వల్ల కాలేదని మాజీ ఎమ్మెల్యే ధర్మవరానికి సంబంధించి వెంకటరామరెడ్డి కూడా చెప్పినాడు. అంటే ఎమ్మెల్యేలు కూడా ఆయన సీఎం దర్శనం దక్కేది కాదు. కానీ మనం ఈ యొక్క వైఎస్ఆర్ విషయం చూస్తే కేవీపీ రామచంద్రరావు ఫుల్ యాక్సెస్ అనమాట. చేప నీరు ఎట్లుంటుందో ఇద్దరు ఒక్క మనిషి అన్నట్టు, అంటే అతను ఆత్మగా పిలవబడతారు కదా. ప్రజలు ఎవరు వచ్చినా కూడా ఓకే ఆయనకి ఇంత టైం ఉన్నది అని చెప్పి ఒక పదిహేను నిమిషాల టైం ఉన్నా కూడా సరే అతను పంపిండి అని చెప్పి మొత్తం వ్యవహార శైలి ప్రజలతో బ్యాలెన్సింగ్గా ఎప్పుడు ప్రజల్లో ఉండేవాడు వైఎస్ఆర్ గారు. ఈ జగన్మోహన్ రెడ్డికి ఈ రాంగ్ ఫీడ్బ్యాక్, ఈ కోటరీ వల్లే మొత్తం కొలాప్స్ అయిపోయింది. సో ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఈ కోటరీ పెట్టుకున్నాడో వీళ్ళ యొక్క రాంగ్ ఫీడ్బ్యాక్ వల్ల జగన్మోహన్ రెడ్డి పొలిటికల్ కెరీర్ దాదాపు చివరి దశకు వచ్చేసినట్టయింది. ఇప్పటికిప్పుడు ఆయన తీరుతెన్నులు మారి ఏదన్నా సరే ప్రజలతో కలిసి ఉందాము, నాకు ఈ కోటరీ అవసరం లేదన్నా బయటకు వస్తే ఆయన రాజకీయంగా కొంచెం అంతో ఎంతో ముందుకు వచ్చే ఛాన్స్ ఉంటుంది, ఏదన్నా కనీసం ఫీల్డ్లో ఉండే ఛాన్స్ ఉంటుంది. కానీ ఆయనకు వచ్చిన బాధ ఇక్కడ ఏంటంటే ఈ కోటరీని ఉన్న పల్లంగా కాదని పక్కకు దోసేసినప్పుడు ప్రతి ఒక్కరూ Vijayasai Reddy కేసులో ఉన్నాడు, సజ్జల రామకృష్ణారెడ్డి కేసులో ఉన్నాడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కేసులో ఉన్నాడు, అదేవిధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కేసులో ఉన్నారు. ఈ కోటరీ ఎందుకు ఉపయోగించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి? బయట జనాల నుంచో లేదంటే ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తుల నుంచి డబ్బులు రప్పించుకొని, ఫర్ ఎగ్జాంపుల్ మద్యం నుంచే డబ్బులు రప్పించుకొని తర్వాత జగన్మోహన్ రెడ్డి బాస్ అని ఆయన పైన ఉంటాడు. ఏదన్నా కేసులు పడితే ఈ కోటరీ పైన పడతాయి. అప్పుడు దాకా వీళ్ళ ఆస్తులన్నీ కూడా వీళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు. వీళ్ళని ఉన్న పళ్ళంగా పక్కకు దోసేయాలా అని చెప్పి జర్నలిజం చదివిన వాళ్ళు లేకుంటే ప్రజలు కావచ్చు, వైసీపీ కార్యకర్తలు కావచ్చు కోరుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ మాదిరి ఉంటే బాగుండని. ఇప్పుడు ఈయన పరిస్థితి ఎట్లా తయారైపోయిందంటే వీళ్ళని పొమ్మనలేడు, పొగబెట్టలేడు. ఇదే మాదిరిగా ఈ కోటరీతో కన్నా జగన్మోహన్ రెడ్డి ఆడుకోవడానికి ప్రయత్నం చేస్తే Vijayasai Reddy ఏ విధంగా అయితే చేసినాడో అదే మాదిరి మిగిలిన కోటరీలో ఉండే పెద్దలందరూ కూడా అట్టే చేస్తారు. సో జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్ కార్నర్ అయిపోతాడు. ప్రతి కేసులో జగన్మోహన్ రెడ్డి స్ట్రైట్లో ఉంటాడు. సో ఈ యొక్క కోటరీని దూరం చేయలేడు, అట్లని గమనం ఉండలేడు. ఆయన పరిస్థితి కుడితిలో పడింది ఎలకలాగా తయారైంది అయితే నేను చెప్తాను.
Thank you.
ధన్యవాదాలు.